ఒక ఇంటర్వ్యూలో తన పెళ్లిపై క్లారిటీ ఇచ్చేసుకుంటూ వచ్చిన మహేష్ భట్. అయితే మహేష్ భట్ మన అందరికీ తెలిసిన విషయం, బిగ్ బాస్ హౌస్లో వన్ ఆఫ్ the strong కంటెస్టెంట్గా అందరినీ అలరిస్తూ తనదైన స్టైల్లో గేమ్ ఆడుతూ అన్ని పర్ఫార్మెన్స్ అన్ని టాస్క్లో తన పర్ఫార్మెన్స్ ఇస్తూ అందరి మనసులు తెలుసుకున్న సంగతి మన అందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ మీట్ అంటూ ఫ్యామిలీ ప్రతి ఒక్కరు ఫ్యామిలీ బిగ్ బాస్ హౌస్లో వచ్చినప్పుడు తనకు ఫ్యామిలీ ఎవరు లేరు అంటూ చాలా బాధపడుతూ వచ్చింది. ప్రతి ఫ్యామిలీని కూడా చూసి నాకు ఇలాంటి ఒక ఫ్యామిలీ ఉంటే బాగుంటుంది అని అంటూ చాలా బాధపడుతున్న టైంలో కూడా వచ్చిన వాళ్ళందరి ఫ్యామిలీలు కూడా నువ్వు నాకు మా బిడ్డలు లాంటిది, నీ మంచి చెడ్డలన్నీ మావే, నీవు నా కూతురు లాంటి దాని అంటూ అందరూ ఓదార్చుకుంటూ వచ్చిన సందర్భాలు కూడా కీర్తికి ఉన్నాయి. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో తన నీ పెళ్లి ఎప్పుడు అని అడగగా నీకు ప్రపోజల్ ఏ వస్తున్నాయని చెప్ప అడగగా నాకు ప్రపోజల్ వస్తున్నాయి కానీ ఇప్పుడే నేను డిసైడ్ చేసుకోలేను నాకు అనేసి చెప్తూ వచ్చింది. అయితే నీకు ఎలాంటి భర్త కావాలి అని అడగగా నాకు నా నేను చేసే హెల్పింగ్ నేచర్లో నా తన హ్యాండ్ ఉండాలి అంటూ అలాంటి మనసు ఉన్న వ్యక్తి కావాలి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ వచ్చింది కీర్తి భట్.